కంకణధారణ పూర్తయిన తర్వాత అమ్మవారి దగ్గర స్వామివారి దగ్గర అక్షింతలు వేసి ఒకసారి వృక్షమూర్తులకు హారతి బండిగా స్వామివారి యొక్క అమ్మవారి యొక్క పాదాల కింద అక్షింతలు వేసి ఒక్కసారి హారతి బండి గట్టి వాయిద్యం చేయండి అయ్యా. ఓం హిరణ్యపాత్రం దదామి అలాగే కర్పూరం చేస్తాం. ఏకదా బ్రహ్మణ కర్పూరం ఏకదై కర్పూరం ఏకదై వైరమానాయ శ్రేణో దదామి వల్లీ దేవసేన నాగసుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమః. నీరాజనం సర్వదా రక్షాం ధారయామి నమస్కరోమి. హర నమ పార్వతీ పతయే హర హర మహాదేవ. హర నమ పార్వతీ పతయే హర హర మహాదేవ. ధారయామి నమస్కారం నీరాజనానంతర దుర్గారమణీయం సమర్పయామి. అందరూ కూడా నమస్కారం చేసుకోండి. చేసుకున్న తర్వాత ఇంతవరకు కూడా కళ్యాణోత్సవ భాగంలో రక్షణార్థం రక్షాబంధనం అయిపోయినారు. ఇప్పుడు ఒక వివాహానికి మనం పోవాలంటే ఏం చూస్తూ ఉంటాం? చాలా మంది కూడా అబ్బాయికి ఎంత ఆస్తుంది, అబ్బాయి ఏ విధంగా ఉన్నాడు, అమ్మాయికి అబ్బాయికి సరిపోతుందా లేదా అని చూసుకుంటాం. ఇప్పుడైతే పూర్వకాలం ఏం చేసేవారు తెలుసా అండి? వాళ్ళ అబ్బాయి ఎవరు, వాళ్ళ అబ్బాయి వాళ్ళ నాయన ఎవరు, వాళ్ళు ఏ విధంగా రాజ్యాన్ని పరిపాలించేవారు అని చూసుకునేవారు. ఇప్పుడు అబ్బాయిల కంటే అమ్మాయిల కంటే ముందు, తల్లిదండ్రుల కంటే ముందు వివాహం కాకుండా వివాహమైనటువంటి పిల్లలిద్దరే చూసుకుంటున్నారు. అందుకే మన జీవితాలు కూడా ఆ విధంగా దుర్భారంగా అనుభవిస్తూ ఉన్నాం. అవునా కాదమ్మా? కాలం పూర్వకాలం అంతా కూడా పెద్దవాళ్ళు చూసి చూసేవారు, అబ్బా నాన్న వాళ్ళ అబ్బ తాతలు ఈ విధంగా చూసేవాళ్ళం. అందుకే అప్పుడు నూరేళ్ళు హాయిగా నిండు నూరేళ్ళు ఉండేవారు నవదంపతులు ఇద్దరు కూడా. అందుకే ఆశీర్వాదం కూడా చేస్తుంటారు. శతమానం భవతి శతాయ పురుష శతేంద్రియ ఆయుష్యేవ. శతము అంటే ఏమిటయ్యా అంటే 100 ఏళ్ళు బతుకురా నాయన అని చెప్తున్నారు. ఇప్పుడు 100 ఏళ్ళు ఎందుకు స్వామి, పెళ్లి చేసుకుంటేనే 10 ఏళ్ళకి 20 ఏళ్లకు చాలా మంది ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి ఎందుకు ఆ విధంగా జరుగుతుందంటే పూర్వకాలం అంతా కూడా ఆ విధంగా చూసి చేసుకునేవారు కాబట్టి 130, 140, 150 సంవత్సరాలు కూడా బతుకుండేవారు మాక్సిమం. ఇప్పుడు ఆ విధంగా మనకు అవకాశం ఇవ్వట్లేదు పిల్లలందరూ కూడా. కాబట్టి అందుకని మనం చేసుకున్న తర్వాత ఇప్పుడు అమ్మాయిల మామ దూరం ఉన్నారా లేదా, లేదంటే అత్తను ఏ విధంగా మనం ఇంట్లో దుబ్బు పెట్టేయాలా, అనాథాశ్రమం వదిలిపెట్టాలా, లేదంటే నెలకు వచ్చేటప్పటికి ఏ విధంగా మనం కొనిపించుకోవాలా అని ఒక చిన్న కాన్సెప్ట్ తో ఉంటారు అమ్మాయిలు. అబ్బాయి కూడా అదే విధంగా ఉన్నారులే, కానీ అది వేరే విషయం చెప్పుకోవాలంటే.
కాకపోతే పూర్వకాలం అంతా ఇలా ఉండేది కాదు. అందుకోసమే వాళ్ళ అబ్బా వాళ్ళ తాత వీళ్ళందరూ చూసేవారు. అలాగా ఇప్పుడు అమ్మాయి తరపునటువంటి అన్నవాళ్ళు, అబ్బాయి తరపునటువంటి ఈ యొక్క ప్రసాద్ స్వామి వారు అడుగుతూ ఉంటారట. ప్రసాద్ స్వామి ఆ యొక్క దేవసేన వల్లి అమ్మవారిని అడుగుతూ ఉన్నారట. ఏమని? ఏమైనా మా అమ్మాయిని మీ అబ్బాయికి ఇస్తావానని ఈ యొక్క ప్రసాద్ స్వామి అడుగుతూ ఉంటే వాళ్ళు అడుగుతున్నారంట, ఏముందయ్యా మీకు అని చెప్పి ఆ యొక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కోసం ఇద్దరు కూడా అడుగుతూ ఉంటే ఆ యొక్క ఇద్దరు కూడా అంట, మా వారు జగత్రక్షరాలు మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి అవతారమైనటువంటి వల్లీ దేవసేన చాలా చక్కగా ఉంటుంది నా కూతురు. నా కూతురు మీరు చూడాలంటే ఎంతో ఎంతో అనుభవజ్ఞంగా ఉండాలి. నా కూతురు చేసుకోవాలంటే మీకు యోగ్యత ఉండాలి అని చెప్పి ఆ విధంగా అంటూ ఉంటే అప్పుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి తరపునటువంటి పరమేశ్వరుడు యొక్క ప్రవర ఉంటూ ఉంటది. మీకు ఐడియా ఉందో ప్రవర చెప్తుంటారు స్వామి ఎవరు, ఆ స్వామిని ఏ విధంగా ఉంటుందో ఒకసారి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ప్రవర గురించి మనం చెప్పుకుందాం. ఓం చతుస్సాగర పర్యంతం ఓ బ్రాహ్మణేభ్య శుభం భవతు నిర్గుణ నిరంజన నిర్వికల్ప పరాశయ గోత్రస్య పరమశివ శర్మణో నత్రే సదాశివ శర్మణో పుత్రాయ విశ్వశర్మణ పుత్రాయ అఖిలాండకోటి బ్రహ్మాండనాయకాయ త్రిగుణాధీశ్వరస్య పద్మాధివార్ధనాయ శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వరూపరాజ. స్వామి గోత్రము పరమశివుడి యొక్క గోత్రమట. వాళ్ళ నాన్నగారు ఎవరంటే సాక్షాత్ బోలాశంకరుడు అట. అప్పుడు సరే మీ కొడుకు గురించి మీరు చెప్పినారు, మరి నా కూతురు గురించి కూడా ఒకసారి వినాలి కదా అని చెప్పి మళ్ళీ అమ్మవారి గురించి కూడా అక్కడ ఉన్నటువంటి దంపతులిద్దరు కూడా ఈ యొక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క అవతారం అనేటువంటి ఇక్కడ స్వామి వారు కూడా చెప్తూ ఉన్నారు. చిరసాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్య శుభం భవతో కాశ్యప వత్సారణైద్రువ ప్రయార్హయ ప్రవరాన్విత జగత్తిరక శర్మణో నప్త్రీం ఆస్తిక శర్మణో పుత్రాయ శంఖపాల శర్మణో పుత్రీం సకల సద్గుణ సంపన్న శ్రీ వల్లీనాంనీం కన్యాం. ఈమె కూడా తక్కువ కాదయ్యా, ఈమె కూడా జగత్రక్షురాలు అని చెప్పి ఈ మంత్రంలో ఉన్నటువంటి అర్థం. మరలా దేవసేన అమ్మవారు రెండో స్వామి ఉంది కాబట్టి అమ్మవారికి రెండో అమ్మవారు ఉంది కాబట్టి దేవసేన అమ్మవారి గురించి కూడా చెప్పడం జరుగుతుంది. చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్య శుభం భవతు భార్గవ శైవ వాసన్యాసుగోత్రోద్భవస్య యమదాగ్ని పంచార్హయ ప్రబలాన్విత శ్రీవత్స గోత్రోద్భవస్య మాధవ శర్మణో పౌత్రాయ ఇంద్ర శర్మణో పుత్రీం సకలా సద్గుణ సంపన్నాం శ్రీ దేవసేన నామ్నీం కన్యాం. గట్టి వాయిద్యం కొట్టండి అయ్యా. ఓం అవాహిత
సర్వదేవతాభ్యో నమః.
ఓం యా దేవీ సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితా.
నమస్తస్యై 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 నమో నమః.
రక్షాం ధారయామి.
నమస్కరోమి.
రక్షాం ధారయామి.
నమస్కరోమి.
పార్వతీ వరదే హర హర
మహాదేవ శంకర.
అందరూ కూడా నమస్కారం చేసుకోండి. ఈ మాఘమాసంలో స్వామివారి కళ్యాణం చేసినా కూడా చాలా విశేషంగా ఉంటుంది. ఇప్పుడు స్వామివారికి విశేషంగా ఉన్నటువంటి ఒక కన్యాదానము అంటారు. కన్యాదానం కంటే ముందుగా మనం ఇక్కడ అర్చక స్వామి వారు ఇక్కడ ఏం చేస్తున్నారు? మాంగళ్య పూజ, అలాగే స్వామి వారికి ఉపనయనము అనే కార్యక్రమం జరుగుతుంది. దాన్నే మన భాషలో చెప్పుకుంటే జంజం వేస్తున్నారు స్వామి అని చెప్తూ ఉంటాం కదా, అది వేస్తున్నారు స్వామి వారికి ఇక్కడ. అలాగే ఇందులో భాగంగా కన్యాదానం, కన్యాదానం ఇవన్నీ చేస్తున్నాను. నేను మామూలు కన్యాదానం చేస్తాను, రక్షణార్థం నేను పూజ చేస్తాను. కన్యాదానం అంటే చాలా విశేషమైనటువంటిదిగా మనం చెప్పుకోవాలి. కన్యాదానం అనేది చాలా మంది ఇప్పుడు చాలా హేళనగా ఆలోచిస్తున్నారు. చాలా మంది కూడా మీరు గమనించినటువంటిదైతే ఆ ఫోటోలను చాలా మంది చూస్తూ ఆ యొక్క సుముహూర్తంలో కన్యాదానం చేయకుండా వదిలేస్తున్నారు. అందుకే శాస్త్రంలో అందుకే కన్యాదానం చెప్తుంటారు చూడండి. అమ్మాయి కన్యాదానం చేసేటప్పుడు అమ్మాయి కళ్ళ వైపే చూడండి అయ్యా, పెళ్లి కొడుకు గారు అని చెప్తుంటారు. కానీ అక్కడ అమ్మాయి ఎవరి వైపు చూస్తుంటుంది? అబ్బాయి ఎవరి దిక్కు చూస్తుంటారు? ఫొటోస్ పక్క చూస్తుంటారు. అవునా కాదా? అందుకే మన జీవితం కూడా ఈ విధంగా ఉంటుంది. అందుకే ఆ కన్యాదానంలో కూడా మంత్రంలో చెప్తూ ఉంటారు చూడండి, గమనించుకున్నారా? దశ పూర్వేషాం దశాపరేషాం తద్వంశానాం మాతృవంశానాం కన్యాం
బ్యాక్ వెళ్ళేసి మన కూర్చోండి అన్న, వేసిన వాళ్ళు కూర్చోండి.
వేసిన వాళ్ళు పాదాల దగ్గర, మగవాళ్ళు ఇద్దరు అమ్మవారి దగ్గర ఇచ్చి స్వామి పాదాల దగ్గర వేయండి. ఆడవాళ్ళు స్వామి దగ్గర ఇచ్చి అమ్మవారి పాదాల దగ్గర వేయండి.
మూడు పూలదండలు.
ఓకే, ఓకే బాబాయ్, ఉన్నాయి బాబాయ్. కూర్చోండి, కూర్చోండి.
చూడు, ఆడు
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఇక్కడేనా? కిందికి రండి. స్వామి, అలాగే పట్టుకోండి. చెప్పండి. తతో తతో భూత పిశాచ బద్ధ బ్రహ్మ రాక్షస యక్షమ యమదూత శాకిని ఢాకిని హాకిని శత్రు సర్ప శ్వాపద తస్కర జ్వరాది ఉపద్రవ ఘాతం పశ్యంతు మాం రక్షంతు మమ యజమానకం సర్వ జనానాం లోకరక్షణార్థం ఆలయ అభివృద్ధి అర్థం ఇతి పంచ భూతాత్మిక ఇంద్రాది యమ నిరృతి వరుణ వాయు కుబేర ఈశాన ఊర్ధ్వపురుష పృథివీ అష్టదిక్పాలక దేవత కూష్మాండ బలి తుభ్యమహం సంవృణతే నమమ నమమ. ఆపేసేయండి, పెట్టేసేయండి స్వామి. దూరం జరగండమ్మా, దూరం జరగండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఒక కూష్మాండము ఒక బలిగుడ్డుతో సమానమంట. బలి ఇవ్వడం వలన అష్టదిక్పాలకులకు బలి అన్నమాట. అష్టదిక్పాలకులు అంటే ఏమిటి? తూర్పు, పడమర, దక్షిణం, ఉత్తరం. ఆ దిక్కులకే వాళ్ళకి ఆ యొక్క నాలుగు దిక్కులకు ఉప దిక్కులు ఉన్నాయి. అగ్ని, నిరృతి, వాయువ్యం, ఈశానం. అష్టదిక్పాలకు బలి పెడితేనే మనమంతా కూడా అనుకూలంగా ఉంటాము. ప్రకృతి విజృంభిస్తే ఎవరైనా సాధ్యం కాలేము. అర్థమైందా? ప్రకృతి విజృంభించడం వలన ఎవరు ఆపలేరు. కరోనా వైరస్ వచ్చింది, ఎవరమన్నా ఆపినామా?
ధనం పశుం బహుపుత్రలాభం శతకం వత్సరం దీర్ఘమాయుః.
క్షిప్రమేవ సంపూర్ణ దైవబల ప్రసాద సిద్ధిరస్తు.
తథాస్తు.
దేవస్థానం తరపున
లక్ష్మీ ముందుకు రండి.
దగ్గరకు వచ్చి దండ వేయండి.
దండ వేయండి.
సన్మానం చేయండి.
ఓం ఆశాస్తే
ఆపేది నిత్య. నిత్య.
దివ్యం ధామాశాస్తే, దివ్యం ధామాశాస్తే, విశ్వం ప్రియమాశాస్తే, ఇదమే హంసాశాస్తే, రస్య రస్మై దేవానాసంతాం ఇష్టం చ వేదం చ వేదనాభ్యాధివేగం భరస్పదాం వసుదాయ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే.
తెలంగాణ కర్నూలు కదా మెయిన్ బ్రాంచ్.
వీరభద్ర స్వామి దేవత.
రావాలమ్మా, రావాలా. లైన్ కదలడంలే, లైన్ కదలడంలే.
వెనక్కి రావద్దు. కింద పడుతుంది.
అక్కడ తీస్తా.
<laughs>